ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ శ్రీ మందా సూర్యనారాయణ శర్మ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మా, శుభం బియాదు.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
మిమ్మల్ని అడగకూడదేమో, అడగచ్చా
అంతే అంతే అంతే, అడగచ్చులేండి, తప్పేముంది.
ఎలా ఉన్నారని?
కామ అడగ
ఎందుకంటే అందరు బాగోగులు చూసే మీరు ఎప్పుడు బాగానే ఉంటారు.
బాగానే ఉంటాము. అప్పుడప్పుడు చూస్తారా మీరు అన్నట్టు దగ్గు జలుబు కామన్ అంటాను, ఇవి కామన్ అనుకోండి.
ఇవి కామన్ అనుకోండి.
అమ్మవారి అనుగ్రహంతో మంత్ర సాధన చేస్తాం కాబట్టి ఉదయం లేస్తూ అది చిన్న చిన్న సమస్యలు అలా క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది మనకు తెలియకుండానే.
చేసేసుకుంటూ అందరి క్లియర్ చేస్తూ.
అంతే అంతే, అందరు క్లియర్ చేస్తూ మనది కూడా క్లీన్ చేస్తూ వెళ్ళిపోతుంటాం.
సార్ ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు జాతి రత్నాలు, జాతి రాళ్ళు, లేకపోతే రంగురాళ్ళు ఇలా అంటూ ఉంటాం కదా, అవి పెట్టుకుంటే నిజంగా జాతకం మారిపోతుంది, లేకపోతే మనకున్నటువంటి చెడు తొలగిపోయి మంచి జరుగుతుంది. ఈ స్టోన్ పెట్టుకోవాలి ఈ రాశి వాళ్ళు, లేకపోతే ఆ రాశి వాళ్ళు ఆ స్టోన్ పెట్టుకోవాలి, ఇలా రకరకాల అందులో క్యారెట్స్ అంటారు.
అవును.
అసలు నిజంగా జాతి రాళ్ళు, జాతి రత్నాలు అనేవి వర్క్ చేస్తాయా? ఎంత వర్క్ చేస్తాయి?
ఎందుకు వర్క్ చేయండి, చక్కగా చేస్తాయండి. మీరు శమంతకమణి గురించి విన్నారా లేదా?
విన్నాను, శ్రీకృష్ణుడి.
ఎప్పుడు విన్నారు, ఎక్కడ విన్నారు చెప్పండి? త్రేతాయుగం విన్నారా? అంటే శమంతకమణి అంటే అది రత్నాలే కదా అది.
అవును.
అంటే ఏమి వజ్రాలు, అవన్నీ వజ్రాలతో కూడిన శమంతకమణి అది. అంటే అప్పుడే ఆ రోజుల్లోనే త్రేతాయుగం ద్వాపరయుగం సమయంలో కూడా మనకేంటంటే ఈ రత్నాల గురించి చాలా విశేషంగా చెప్పారు. అది సూట్ అయితే బాగానే ఉంటుంది, సూట్ అయిపోతే ఏమైంది చూసారు కదా, ఆ రత్నాల శమంతకమణి జాంబవంతుడి దగ్గరికి వెళ్ళే ముందు ఏం జరిగింది, యుద్ధంలో ఎలా చంపుకుని జాంబవంతుడు దాన్ని తీసుకుని వెళ్ళాడు, ఇవన్నీ మనం చూస్తున్నాం.
అవును.
మళ్ళీ యుద్ధం చేస్తే కానీ ఆ శమంతకమణి తిరిగి మన కృష్ణుడి దగ్గర రాలేదు. సో ఆ మణికి అంత ఇంపార్టెన్స్ ఎలాగ ఇచ్చారు అంటే సూట్ అయిందా సూట్ అవ్వలేదా? అక్కడ సూట్ అవ్వలేదని అంటే అక్కడ యుద్ధంలో ఓడిపోయిన కథ మనం చూసి ఉన్నాం.
ఓకే.
మళ్ళీ సూట్ అయిందంటే కృష్ణుడు మళ్ళీ దాన్ని తీసుకురావడము, రాజ్యంలో పెట్టుకోవడం అదేమో. సో అంత రత్నాలు అది మళ్ళీ మన అందరికి ఇస్తున్నట్టుగా చూపించారు. అది అంటే రత్నం గురించి ఎంతో అద్భుతంగా మనకు త్రేతాయుగం ద్వాపరయుగంలోనే మీరు చెప్పారు, రత్నాల విశిష్టత గురించి మనం చెప్పారు. అలాగే స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి పైనుండి కీళ్ళ వరకు మొత్తం రత్నాలతోనే ఆయన అలంకరణ గురించి మనం మాట్లాడుతుంటాం.
అవును అవును.
సో రత్నాలకి విలువ ఉందా లేదా అంటే రత్నాలకి ఎప్పుడూ ఉంది. ఇంకా మీకు బాగా చెప్పాలంటే సత్యనారాయణ స్వామి కథ మనం వింటుంటారా? ఆయన వెళ్తాడు ఏంటి రత్నాల వ్యాపారం చేసుకోవడం, రత్నసానిపురంకి వెళ్ళినట్టుగా మనం వింటుంటాం అంతే కదా, పురాణాలు చెప్తారు.
అవును అవును. అందులో పురాణాల్లో అవును. Correct correct.
అంటే ఏంటి రత్నాల వ్యాపారం చేస్తాడని చెప్పాడు, కూరగాయల వ్యాపారం చేస్తాడనిలే కదా వాడు.
<laughs>
అంటే సత్యనారాయణ స్వామి రథం ఎప్పటిది కదా, ఎన్ని సంవత్సరాల క్రితం ఎన్ని యుగాల ముందు నుండి మనం చెప్పుకుంటాం కదా.
అవును.
అంటే ఈ రత్నాలు అన్నదానికి ఇంపార్టెన్స్ అనేది అమ్ముకోవడం, రత్నాలు అమ్మడం. అది కాకుండా మన భారతదేశంలో మొట్టమొదటి అమ్మేవి రత్నాలే అమ్మేవారు. నేను బ్రిటిషర్స్ వచ్చే ముందు, బ్రిటిషర్ కంటే మన ముందు కాలంలో రోడ్ల మీద పెట్టి రత్నాలు అమ్మేవారు, రాసులు అమ్మేవారు.
రత్నాలు రాసులుగా పోసి అమ్మేవాళ్ళండి.
మన కథలు విన్నాం కదండి.
అవును.
సో అలాగా అలాంటి మన భారతదేశంలోని రత్నాల గురించి పనిచేస్తాయి చేయరా అని మరొకటి మీరు క్వశ్చన్ వేసారు చూసారా, అది రాంగ్ క్వశ్చన్ నన్ను అడిగితే.
<laughs> అంటే జాతకాలు మారుస్తాయా?
ఖచ్చితంగా ఎందుకు మార్చమండి?
జాతకం అనేది భగవంతుడు మనకి రాసేస్తాడు, దాన్ని ఎవరూ మార్చలేరని అంటుంటారు కదా, అందుకని ఆ ఆ డౌట్తో అడిగాను.
ఎస్ ఎస్ అంతే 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 అంతే. రాసి ఇస్తాడు. లేదు, రాసి ఇది భగవంతుడు రాసే రాత అనేది జాతకం అనేది, దాన్ని మనం ఎవరు తెలియదు. అంటే భగవంతుడు చూసారా, మనకు మనం పుట్టగానే హాస్పిటల్లో ఏం చేస్తారండి, ఒక కేస్ షీట్ ఓపెన్ అయిపోతుంది.
అవును,
అయిపోయి ఈ అమ్మాయికి మొదటి రోజు ఈ డబ్బులు ఈ మందులు వెయ్యాలి, రెండో రోజు ఇది ఇవ్వాలి, వారం రోజులు ఈ టీకాలు ఇవ్వాలి, ఈ లెక్క ప్రకారం డాక్టర్ అన్ని వేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి కదా.
కరెక్ట్, అవును, వ్యాక్సినేషన్లన్నీ, అవును అవును.
అలా మనం పుట్టగానే ఒక చక్రం తయారైపోతుంది, తలరాతనే ఒక చక్రం తయారైపోతుంది. కానీ దాన్ని ఎలా చదవాలి, ఎలా చెప్పాలని మా తక్కువ ఇంకెవరికి తెలియదు. అంటే ఈ విద్య నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఇది.
నేర్చుకున్న వాళ్ళకి తెలుసు.
సో మీకు తెలియకపోవచ్చు, కానీ విద్య మేము నేర్చుకున్నాం కాబట్టి ఆ చక్రాన్ని చూసి ఈ చక్ర ప్రకారం ఏ సమయంలో ఏం జరుగుతుంది, ఏ సమయంలో ఎటువంటి యోగాలు వస్తాయి, ఏ సమయంలో ఎటువంటి అవయోగాలు వస్తాయి, ఎక్కడ కష్టాలు వస్తాయి, ఎక్కడ నష్టాలు వస్తాయి, ఎక్కడ ఎక్కడ రాజయోగం ఉంటుంది, ఎక్కడ విపరీత రాజయోగం ఉంటుంది, చిన్నపిల్లడికి ఏ వయసులో ఎటువంటి పరిస్థితికి ముందుకెళ్తాడు, ఎటు ప్రపంచాన్ని ఏ విధంగా వెళ్తాడు, జన్మ కారకత్వం ఏంటి, ఈ జన్మలో ఆయన చేసే పని ఏంటి, ఎందుకు పుట్టాడు, ఇవన్నీ ఏ టు జెడ్ అంతా మనం ఆస్ట్రాలజికల్గా అన్నీ తెలుస్తాయి. ఆస్ట్రాలజికల్గా ఒక ఇరవై ఆరు రకాల చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలన్నీ మనం స్టడీ చేస్తుంటే అంటే మీకు ఇవన్నీ కనబడుతుంటాయి అన్నమాట. ఒక వ్యక్తి పుట్టగానే ఆయన జీవన విధానం ఎలాగ ఉంటుంది అంతా రాసి యోగాలు అవయోగాలు రాసి ఉంటాయి. అవన్నీ జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి, దాన్ని ఎలా మనం క్రాస్ చేయాలి అంటే అవయోగం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అంటే నష్టం కూడా జరగబోతుంది, దాన్ని ఎలా అధిగమించాలి, ఒక లాభం జరుగుతుంది దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి. యోగం ఉన్నా రిసీవ్ చేసుకోవాలి కదా, యోగం వచ్చి నిలబెట్టుకోవడం కూడా ఒక యోగమే.
అవును,
చాలామంది అంటుంటారు మేము ప్రైమ్ మినిస్టర్ అయ్యాం, చీఫ్ మినిస్టర్ అయ్యాం అని అంటుంటారు. నిలబెట్టుకోవాలి కదా, మనం కంటిన్యూటీ ఉండాలి కదా. సో ఇవన్నీ ఏంటంటే జాతకంలో మనం చెప్తుంటాయి.
కరెక్ట్ కరెక్ట్.
ఎక్కడైతే మనం డెఫిసిట్ అవుతుంటుందో అక్కడెక్కడ రీప్లేస్మెంట్ విత్ the Gems చేస్తుంటాం. ఒక యోగాన్ని బలపడుతుంటే బలోపేతం చేయడానికి ఒక్కొక్కసారి, దాన్ని అవయోగం నుండి యోగంలో తీసుకురావడానికి ఒక్కొక్కసారి, మన గ్రహాల యొక్క బలహీనత ఎక్కడెక్కడ ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది చూసుకుని దాన్ని బట్టి ఆ రీప్లేస్మెంట్ ఆఫ్ జెమ్స్ దానికి సంబంధించి చేస్తుంటామన్నమాట. ఆ జెమ్స్ ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి, ఎంత హార్డ్నెస్ పెట్టుకోవాలి, ఎటువంటి టెస్టులు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఎగైనా డిఫరెంట్ సబ్జెక్ట్ అంటామన్నమాట. సో ఆస్ట్రాలజర్ ఒక గైడ్ చేసి ప్రాపర్గా డయాగ్నోస్ చేసి ఫలానా రత్నాలు పెట్టుకుంటే మీ ఫలానా సమస్యను బయటపడతాం.
ఓకే,
ఇప్పుడు చూడండి, హాస్పిటల్ కూడా డాక్టర్స్ ఇద్దరు ఉంటారు. ఒకడు ఏంటంటే జనరల్ ఫిజిషియన్ ఉంటే, ఒకరు ఆపరేషన్ చేసేవాడు ఉంటారు, సర్జన్ ఉంటాడు, తెలుసు కదా మీకు.
సర్జన్ ఉంటారు. అవును, కరెక్ట్.
సో ఈ ఫిజిషియన్ ఏం చెప్తాడు, ఇది ఎలా చేయాలి ఏంటి డయాగ్రామ్ అంతా వేసిస్తాడు, చెప్తాడు.
అవును, ప్రాబ్లం ఏంటో చెప్తారు.
చెప్పి దాన్ని బట్టి రెండోదేమో సర్జన్ ఏమో సర్జన్ చేస్తాడు, హార్ట్ సర్జన్ అలాగే చేస్తుంటాం, మీకు తెలిసిందే కదా అంతాను.
సర్జన్ చేయాల్సింది సర్జన్ చేస్తారు. అవును అవును.
సో ఎవరైతే డయాగ్నోస్ చేసి చెప్తాడో వాడు ఇంపార్టెంట్ ఇక్కడ ముందు, ఆ తర్వాత ఆపరేషన్ చేసేది ఇంపార్టెంట్ అవుతుంది, కరెక్టా.
ఎస్ ఎస్.
సో ఇక్కడ డయాగ్నోస్ చేసి చెప్పేది ఆస్ట్రాలజర్. ఒక ఆస్ట్రాలజర్ ప్రాపర్గా దశలు ఎలా ఉన్నాయి, అంతర్దశలు ఎలా ఉన్నాయి, గోచారం ఉంది, గ్రహచారం ఉంది, స్థితిగతులు ఏంటి, ఏ భావంతో వచ్చాడు, ఏ భావం బాగాలేదని వచ్చాడు మన దగ్గరికి, ఇంట్లో పిల్లలు బాగోలేదు, పిల్లలకు భవిష్యత్తు కావాలని వచ్చాడా, లేకపోతే భార్యతో సఖ్యతగా లేదని వచ్చాడా, లేకపోతే వివాహం జరగలేదని వచ్చాడా, లేకపోతే వివాహం కోసం వచ్చాడా, లేకపోతే ఉద్యోగం కోసం వచ్చాడా, లేకపోతే ఇంక దేనికోసం వచ్చాడు, ఆ భావాన్ని దృష్టిలో పెట్టుకుని దశలను దృష్టిలో పెట్టుకుని రకరకాల డయాగ్నోస్ చేయాల్సి వస్తుంది. ఇదేదో మామూలుగా చెప్పే రత్నాలు ఏం కాదండి, అంత ఈజీ కాదండి.
అంత ఈజీ కాదు.
ఈ రత్నాలన్నింటినీ ఏంటంటే చాలా అద్భుతంగా ప్లానింగ్ చేసి మనం డయాగ్నోస్ చేసి ఈ కాంబినేషన్ పెట్టుకుంటే బాగుంటుంది, ఈ కాంబినేషన్ పెట్టుకోకపోతే బాగుండదు. సో ఇప్పుడు ఉన్న ఒక్కొక్కరు మన దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏవో రత్నాలు పెట్టుకుని వస్తారు.
అవును.
ఆ పెట్టుకున్న రత్నాలు కరెక్టా కావా అది కూడా మనం క్రాస్ చెక్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇన్ని రకాలుగా వెతుక్కుంటూ చూసుకుంటూ దాన్ని డయాగ్నోస్ చేసి ఒక జాతక ప్రకారం ఫలానా ఇది పెట్టాలి, ఫలానా రత్నాలు పెట్టాలి, ఒక రత్నం పెట్టాలా, రెండు రత్నాలు పెట్టాలా, అది ఎన్ని క్యారెట్స్ పెట్టాలి, ఎంత హార్డ్నెస్ పెట్టుకోవాలి, ఆ ఏజ్ని బట్టి తనకున్న సమస్య బట్టి అలా వెరిఫై చేసుకుంటూ మనం చెప్పుకుంటూ వెళ్తామంట. అలా చేసుకుని ఎప్పుడైతే వెళ్తామో అది సక్సెస్ అనేది చూపిస్తాను చెప్తామంట.
ఓకే, దాని ప్రకారమే సక్సెస్ కూడా ఉంటుంది.
సక్సెస్ కూడా ఉంటుంది చెప్తాం.
ఇంకో డౌట్ నాకేంటంటే, సపోజ్ వాళ్ళకి పెళ్లి ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు ఒక ప్రాబ్లము, తర్వాత ఒకళ్ళకి ఏదో ఆస్తి తగువులు గొడవలు ఉన్నాయి, అదొక ప్రాబ్లం ఉంది, లేదా భార్యాభర్తల గొడవలు ఇది ఒక ప్రాబ్లం అనుకుందాము, లేదా ఇంట్లో వేరే ఇంకేదో వాస్తు దోషం ప్రాబ్లం ఉందను. ఇప్పుడు ఈ నాలుగు రకాల ప్రాబ్లమ్స్, ఈ నాలుగు రకాలకి ఒకే రకమైనది వాడం కదా సార్, వేరే వేరే.
అబ్సల్యూట్ మీరు చెప్పిన మంచి ప్రశ్న వేశారు ఇక్కడ. ఇప్పుడు నాలుగు రకాల ప్రాబ్లం ఎవరికి వస్తున్నాయి? ఒక ఇండివిజువల్కి వస్తున్నాయి.
అవును.
ఒక ఇండివిజువల్కి భార్యతో ప్రాబ్లం ఉంది, ఇంటి ప్రాబ్లం ఉంది అన్నారు, వాస్తు ప్రాబ్లం ఉన్నాయి, ఇంకా రకాలుగా ఆస్తి ప్రాబ్లం ఉన్నాయి. ఇవి నాలుగు ఒక వ్యక్తికి వస్తున్నాయి.
ఎస్.
ఇప్పుడు ఈ వ్యక్తి నుండి ఈ నాలుగు ఫేస్ చేస్తున్నాడు కాబట్టి ఈ వ్యక్తి ఇండివిజువల్గా లగ్న ప్రకారము ఈ నాలుగు భావాల్ని చెక్ చేసుకుంటాం.
ఓకే.
అంటే ఇల్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటి వ్యవహారం అనుకోండి, ద్వితీయ స్థానం చతుర్థ భావం చూస్తాం అస్ట్రాలజికల్గా. చూసి ద్వితీయ స్థానం చతుర్భావంలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు ఇంటి విషయాల్లో ప్రాబ్లమ్స్ వస్తే చూస్తాం. అలా భార్యతో ప్రాబ్లం వచ్చినప్పుడు సప్తమ భావం చూస్తాం.
ఓహో.
అక్కడ ఏ గ్రహం ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది, ఆ గ్రహం అనుకూలంగా ఎందుకు లేదు, వీడిని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అనేది చూస్తామన్నమాట.
ఓ ఓకే ఓకే.
ఇలా మనం చూసినప్పుడు అంటే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని ప్రాబ్లమ్స్ కలిపి ఒకటి రెండు ట్యాబ్లెట్ చూడండి. మనకు రోగం వచ్చినా కూడా ఒక యాంటీబయాటిక్ ఒక ట్యాబ్లెట్ ఇచ్చి తగ్గిస్తారు కదా డాక్టర్ గారు, ఇంకేం ఇస్తారు చెప్పండి?
అవును అవును,
ఆపరేషన్ కోసేస్తే వంద రకాల ట్యాబ్లెట్స్, కానీ మామూలుగా ఒంట్లో బాగాలేదు అంటే ఒక యాంటీబయాటిక్ కంపల్సరీ ఇస్తాడు, ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, దాంతో మనం మూడు రోజులు తగ్గిపోతుంది, అంతే కదండి.
అది వేరే విషయం. అంతే.
అలాగేంటంటే ఈ నాలుగు ప్రాబ్లమ్స్ ఆరు ప్రాబ్లమ్స్ కాదు, ఈ నాలుగు ప్రాబ్లమ్స్ కారకత్వం ఎవడు అన్నది ఈ తొమ్మిది ప్లానెట్స్లో ఏవో రెండు మూడు ప్లానెట్స్ ఉంటాయి.
ఆహా.
సో ఈ రెండు మూడు ప్లానెట్స్ అవి ఏడిపిస్తుంటాయి, ఇలాగ అన్ని ప్లానెట్స్ ఏడిపించవు. సో ఏ ప్లానెట్స్ ఏడిపిస్తుంది, ఎందుకు ఏడిపిస్తుంది, అది ఎంతకాలం ఏడిపిస్తుంది, ఇబ్బంది పెడుతుంది, అది లాంగ్ టైం లాంగ్ టర్మ్ ఉందా లేక షార్ట్ టర్మ్లో ఉందా, క్రానిక్ ఇష్యూగా ఉందా లేకపోతే జనరల్ ఇష్యూగా ఉందా. ఇది చాలా అద్భుతమైన డయాగ్నోస్ చేయడం అండి. అస్ట్రాలజీ అనేది అల్టిమేట్ ఎవ్రీథింగ్ మాట. ఒక జెమ్స్ని మనం ప్రమోట్ చేస్తున్నామన్నా, జెమ్స్ మనం పెట్టుకుంటున్నాడన్నా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి పెట్టుకోవాలండి. ఎవరితో పెడితే అలాగా ఆసామాషిగా ఎప్పుడైతే జ్యువెలరీ షాప్కి వెళ్ళిపోయాము, మనకు బోల్డ్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి కదండి, పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లే, కానీ వెళ్ళారు అక్కడ బాగుంది కదా డైమండ్ కొనేసుకున్నాము, బాగుంది కదా ఎమరాల్డ్ కొనేసుకున్నాము, బాగుంది కదా రూపీస్ బాగుంది కదా కొనేసుకున్నాము అంటే అది లెక్క కాదండి.
ఎవరితో పడితే అలా. అవునవును.
మన జాతకంలో ఏది ఉందో తెలుసుకుని కొనుక్కుని వెళ్తే అది పెట్టుకుంటే ఏంటంటే దానికి ఒక సంస్కారాలు ఉంటాయి కొన్ని చేయడానికి. అవి చేసుకుంటే ఎప్పుడైతే మనం పెట్టుకోవడం ప్రయత్నం చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ అదేంటంటే దాని ఇంపాక్ట్ అనేది స్టార్ట్ అయిపోతుంది అక్కడ నుండి.
ఓ.
ఆ స్టార్ట్ డౌన్స్ రావడం ఒక వన్ వీక్ టెన్ డేస్ నుండి దాని ప్రభావం కనబడుతుంది. దాంతో ఏంటంటే మేము సాధారణంగా ఏంటంటే అంటే నా యొక్క experience of last twenty years ఏం చేస్తామంటే ఒక రత్నం ఇస్తాం, దాంతోపాటు ఒక చిన్న మనకు ఆధ్యాత్మికంగా ఉన్న ఒక మంత్రము ఒక శ్లోకము చదువుకోమని చెప్తుంటాం. అది కూడా ఇస్తుంటాం, జాతకరీత్యా చదువుకుంటే బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్స్ నేను ఇస్తుంటాను అనమాట.
ఓకే ఓకే.
ఇవ్వడం వల్ల ఏంటవుతుందంటే ఈ రెండు బ్యాలెన్స్ చేస్తుంటాం మనకి.
ఒకటి యాంటీబయాటిక్ లాగా, ఒకటి మెడిసిన్ లాగా పనిచేస్తుంటుంది. సో శరీరంలో దోషాన్ని మంత్రం జీర్ణిస్తుంది కొంతవరకు, దాని దోష నివృత్తి చేసుకుంటూ పోతుంటుంది. ఈ రత్నం అనేది యోగం చేస్తూ వెళ్తుంది, యోగాన్ని ఇస్తూ వెళ్తుంది అనమాట. సో రత్నం అనేది ఎప్పుడు యోగమే. అంటే మన శరీరమే ఒక యంత్రంగా భావిస్తే మనం ధరించేది ఒక రత్నం అంటాం, మనం మాట్లాడేది ఒక మంత్రం అంటాం. ఈ మూడింటి సమ్మేళనే రాజయోగం అంటాం. ఆస్ట్రాలజికల్ మీకు చెప్పేది అనమాట. సో శరీరాన్ని ఒక మంత్ర యంత్రంగా భావించండి. ఇప్పుడు దేవాలయాల్లో ఒక విగ్రహం ఉంది, దాన్ని ఒక యంత్రంగా భావిస్తే దాని కింద ఒక యంత్రం పెడతారు. దేవాలయం విగ్రహం అనేది ఒక రత్నం లాంటిది. సో ఈ రెండింటి కాంబినేషన్స్లోనే మనం మంత్రం చేస్తాం, బయటకు వచ్చిన సాధన చేస్తుంటాం. దేవాలయం దగ్గరికి వెళ్ళి వైబ్రేషన్స్ పాజిటివ్గా అక్కడ మనకు వస్తాయి. మనం ఎప్పుడైతే దేవాలయం లోపలికి వెళ్ళి బయటకు వస్తుంటాం, మనం ఒక ప్రశాంతతతో బయటకు వస్తుంటాం.
అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
అంతే కదండి. ఎప్పుడు వెళ్ళి వచ్చినా ఏ దేవాలయంకి వెళ్ళినా, ఎందుకంటే అందులో ఒక యంత్రం ఉంది, ఒక రత్నం ఉంది.
అవును.
యంత్రం ఎక్కడుంది అని అంటే విగ్రహం కింద మనం ప్రతిష్ఠ చేసేది ఒక యంత్రం ప్రతిష్ఠ చేస్తారు దేవాలయంలో. రత్నం ఏంటంటే ఆ విగ్రహం ఒక రత్నం మనం ఊహించుకుంటాం, మనం చేసేది ఒక మంత్రం. ఈ మూడు ఎప్పుడైతే కలుస్తా సర్క్యులేషన్ అవుతారో దేవాలయ ప్రాంగణంలో మనం ఎప్పుడైతే మనం కూర్చుంటామో, ఒక మెడిటేషన్ చేస్తున్నా, ఒక మంత్ర సాధన చేస్తున్నా మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. అంటే ఈ కాంబినేషన్ ఆఫ్ త్రీ ఉంది మనకి కాబట్టి. సో ఇదే కాంబినేషన్ ఆఫ్ త్రీ ప్రతి ఒక్క మనిషి జీవితంలోనే ప్రతి చోట మనం దొరకదుగా.
అవును.
అందుచేత ఏం చేద్దాం, మేము ప్రతి ఒక్కరికి ఒక రత్నం ఇచ్చేటప్పుడు దాంతో పాటు ఒక మంత్రం కూడా చదువుకోమంటాం. నీ శరీరమే ఒక దేవాలయం అనుకో, శరీరంలో ఎన్నో దోషాలు ఉన్నాయి, అవి పోవాలంటాం. పోవడానికి ఒక మంత్ర సాధన చేయండి అంటాం. అలాగే ఒక యోగం శరీరంకి వెళ్ళాలి అంటే మనం ఎందుకు పుట్టామని జన జన్మకారకత్వం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే మనం కారకత్వం తెలుసుకుంటూ దానికేమో ఒక రత్నాన్ని ఇస్తాం, అది ఒక రాజయోగం తీస్తాం అనమాట. యోగంలో తీస్తాం. యోగంలో విపరీత రాజయోగం వెళ్ళాలనుకుంటాడు అంటే వాడికి ఏదో ఒక చదువు వచ్చేసింది, ఒక ఎంబీబీఎస్ సీట్ వచ్చేసింది, ఒక ఇంజనీరింగ్ అయిపోయాడు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేస్తే అక్కడ అయిపోయాడు ఆయన. వ్యక్తి అనేవాడు ఆలోచన డెవలప్మెంట్ ఆలోచన అందులోనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటాడు ఎవరైనా.
డెవలప్మెంట్ కోసం.
ఇప్పుడు లక్ష రూపాయలు మీకు వస్తుంది అనుకుందాం, లక్షతో అయిపోరుగా, డెఫినెట్గా రెండు లక్షల్లో చేయాలని ప్రయత్నం చేస్తారు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సో రెండు లక్షలు చేయడం ప్రయత్నించండి అని విపరీత రాజయోగం ఉంటాం. సో అక్కడ వెళ్ళాలని కోరిక ఉంది అన్నప్పుడు నీకు జాతకంలో అది ఉందా లేదా, ఉంది అని అంటే డెఫినెట్గా దానికి సంబంధించిన రత్నధారణ చేసుకోని చెప్తాం. ఒకవేళ లేదు ఉందనుకోండి, కానీ నువ్వు వెళ్ళాలని సాధన చేయాలి. ఇప్పుడు సాధన చేస్తే సాధ్యం కానీ దీని లేదు మహాకవి అన్నాడు. ఒకవేళ సాధన చేయాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, నా జీవిత లక్ష్యం ఏది అనుకునేవాడు చాలామంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయ నాయకులు ఉన్నారు, తొమ్మిది సంవత్సరాలు అపోజిషన్ ఉన్న తర్వాత ఆ సీఎం పోస్ట్ కోసం ఎదురు చూస్తారు తప్ప వాళ్ళు ఇంకో పోస్ట్ కోసం ఎదురు చూడరు కదండి.
ఖచ్చితంగా.
తొమ్మిదేళ్ళు అపోజిషన్ ఉన్నారు, అయినా సాధన ఏంటి, నేను మళ్ళీ ఆ సీట్లోనే కూర్చోవాలి, లేక డబ్బు లేక లేకపోతే ఇంకేమీ లేక వాడికి చెప్పండి.
అవును.
కానీ వాళ్ళు ఏంటి ఆ సీటు కోసం అక్కడ వెళ్ళేది, ఆ గౌరవం, ఆ విపరీత రాజ్యం కోసం. అలా వెళ్ళాలనుకున్నప్పుడు దానికి మళ్ళీ రత్నాలు ఉపయోగపడతాయి, అలాగే మన యజ్ఞయాగాలు ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంటాయి. సో సైమిల్టేనియస్గా ఒక దోషాన్ని నివృత్తి చేస్తుంది మనం చేసే మంత్రశాస్త్రం, యోగాన్ని తీసుకెళ్ళేది రత్నశాస్త్రం చెప్తుంటామన్నమాట. సో ఈ కాంబినేషన్ ఎప్పుడు సక్సెస్ఫుల్ అండి.
ఓకే.
పూర్వ త్రేతాయుగంలో ద్వాపరయుగం నుండి ఉంది ఇది. ఎందుకంటే అప్పుడు వాడే కత్తులు ఉంటాయి కదా, యుద్ధానికి వెళ్ళే కత్తులు ఉంటాయి కదా, వాటిని కూడా మాణిక్యాలు మణులు అది పెట్టి ఉన్న కత్తులతో వాళ్ళు యుద్ధం చేసేవారు. ఆ అందులో ఉన్న డైమండ్ కట్ వెళ్ళిందంటే షార్ప్నెస్ పెరిగేది అనమాట.
సో ఆ లైటింగ్కి అవతల కళ్ళలో పడి ఒక్కసారి యుద్ధంలో కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి కూడా మనం చూస్తుంటాం అన్నమాట. సో ఇవన్నీ జరిగినవే ఇంతకుముందు రాజుల కాలం జరిగిందే. అయితే ఏంటంటే మనకు బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత మన రత్నాలు ఏవైతే మనం వీధుల్లో అమ్ముకునే వాళ్ళమో అవన్నీ ఎత్తుకుపోయారు. ఇప్పుడు రత్నాలు విలువ పెరిగిపోయింది మనకి ఇక్కడ. అది తీసుకుపోవడం మనకి రత్నాలు తక్కువ కానీ గనులు అన్ని తవ్వాలి, తవ్వితే కానీ రావా నేను ఇప్పుడు పర్మిషన్స్ కావాలి.
వాటికి పర్మిషన్స్ <laughs>
ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు ఎమరాల్డ్ ఉంది, it's a beautiful gem అంటాం, కానీ జాంబియాలో దొరుకుతుంది, పచ్చదండి, గ్రీన్ కలర్ది.
పచ్చ కదండి,
అది జాంబియన్లో దొరుకుతుంది. జాంబియా గడ్డ అంటే సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది ఆ మైన్స్ అది.
ఓకే.
ఆ సౌత్ ఆఫ్రికాలో అవేంటి లేయర్స్ ద్వారా తయారవుతుంటాయి. అంటే వాల్కనో మౌంటైన్స్ ఉంటాయి కదండి, అందులో నుండి వచ్చే లావాదేవీలు కదా, ఆ లావాదేవీలు పడి దాన్ని భూగర్భంలోకి వెళ్ళి కొన్ని పొరలు పొరలుగా తయారీ అవి మైన్స్ ఇవి గనుల్లా తయారవుతాయి. ఆ గనుల్లో నుండి తవ్వటం వల్ల మనకు రత్నాలు బయటకు వస్తాయి.
అవును.
దాన్ని కటింగ్ చేసి అంటే అన్కట్ డైమండ్స్ లాగా అన్కట్ జెమ్స్ తయారవుతుంటాయి. వాటిని కట్ చేసి డెఫినెట్గా మనం ఏం చేస్తామంటే ముక్కలు చేసి దాన్ని పాలిష్ చేసి అది తీసుకుని వస్తుంటాం మేడం. సో న్యాచురల్ జెమ్స్ ఏవైతే ఉంటాయో అవి భూమి నుండి పుట్టినవి. సో భూమి నుండి వచ్చాయంటే ప్రకృతి నుండి వచ్చినాయి కదండి అవి.
అంతే కదా.
ప్రకృతి అంటే ఏంటంటే ప్రకృతిని మనం అన్ని తీసుకుంటున్నాం, మన శరీరం కూడా ప్రకృతి స్వరూపమే అంటుంటాం.
అవును అవును.
ప్రకృతి నుండి తీసుకొచ్చి మనం ఈ ప్రకృతిలో పెట్టుకుంటున్నాం మనం. సో ఈ ప్రకృతి ఏం తగ్గిందో డెఫిసిట్ దాన్ని రీప్లేస్మెంట్ విత్ the Gems చేస్తున్నాం అంతే. సో సైంటిఫిక్గా మీరు ఆలోచించినా ఆధ్యాత్మికంగా ఆలోచించినా సరే రత్నాలు అనేది అంటే replacement of our strength which we already lost in past few years. మన జాతకంలో ఏవైతే బలం తగ్గిందో దాన్ని బలోపేతం చేయడం చేస్తున్నాం. సో జెమ్స్ is ultimate అండి, there is no doubt in that. నా లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ కెరియర్లోని we tell about that a lot.
నేను అదే మీ మొత్తం చేతులన్నిటికీ చూస్తున్నాను సార్. మీరు ఎంత అంటే ఎంత విలువ లేకపోతే మీరు వాటిని ధరించి ఉంటారనేది అర్థం చేసుకోగలుగుతా. అయితే ఇంకో డౌట్ ఏంటంటే నాకు ఇప్పుడు దాంట్లో క్యారెట్స్ క్యారెట్స్ అంటే ఇంత వెయిట్ అంత వెయిటు,
క్యారెట్స్ క్యారెట్స్ అంటారండి అవి, క్యారెట్స్ అంటారు. అవునండి, ఆ వెయిటే క్యారెట్స్ అంటారు.
ఓకే. దీనికి సంబంధించిన వాళ్ళు ఇంత పెట్టుకోవాలి, దానికి సంబంధించిన అంటే పచ్చ ఎమరాల్డ్ అయితే ఇంత పెట్టుకోవాలి, డైమండ్ అయితే ఇంత పెట్టుకోవాలి, అటు రూబీ అయితే ఇంత పెట్టుకోవాలి, అలా ఏమన్నా ఉంటుందా సార్?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు based on your age and also your problem, మనం ఏంటి డెఫిసిట్ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్ చెక్ చేసి చెప్తుంటాం కూడా ఒక్కొక్కసారి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు వచ్చారు బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ మేము ఎప్పుడు జెమ్స్ సజెస్ట్ చేయమండి, హండ్రెడ్ పర్సెంట్ మేము చేయమండి, మేము ఎవరికి చేయొద్దని చెప్తాం.
ఓ చెయ్యొద్దు,
ట్వెల్వ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు అంటే టెన్ మన లెక్క ప్రకారం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి వెళ్ళే వారి వరకు మనకి unless until there is a medical problem.
మంచిది కాదు. ఆహా, ఓకే okay.
So medically ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంచాయి దాన్ని మనం రీప్లేస్ చేయాలి విత్ మెడికల్ అస్ట్రాలజీ ప్రకారం. అస్ట్రాలజీలో మెడికల్ అస్ట్రాలజీ అని ఒక భాగం ఉందండి, అంటే మనం తెలుగులో జ్యోతిర్వైద్యం అంటారన్నమాట. సో అందులో కూడా ఈ జెమ్స్ అంటే రత్నాల ద్వారా కాకపోయినా ముందు ఫస్ట్ ఏంటంటే ఏ గ్రహాల ద్వారా ఎటువంటి అనారోగ్యం వస్తుంది, ఎటువంటి యోగాలు వస్తాయి, అంటే యోగము అవయోగం ఎలా అయితే అనుకుంటామో అలాగే రోగము నివృత్తి ఎలా చేయాలి, ఫలానా గ్రహ కాంబినేషన్స్ వల్ల ఫలానా రోగం వస్తుంది, ఇవన్నీ మనకు మెడికల్ అస్ట్రాలజీ కనబడుతుందండి.
ఒకవేళ చిన్నపిల్లలు బాలారిష్టాలు ఉన్నాయి అంటే ఎయిట్ ఇయర్స్ లోపల కొన్ని కొన్ని అరిష్టాలు ఉంటాయి పిల్లలకి. పుట్టగానే ఫస్ట్ ఎయిట్ ఇయర్స్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి చిన్నపిల్లలకి, చాలామందికి జాతక రీత్యా ఉంటాయి. ఉన్నప్పుడు ఏంటంటే ఈ మోషన్స్ అనుకోండి, ఇంకా రకరకాల హెల్త్ ఇష్యూస్ కనబడుతుంటాయి.
హెల్త్ ఇష్యూస్,
ఇవి కనబడుతుంటే ఈ బాలారిష్టాలు ఉండి లేకపోతే కొంతమంది చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాట సరిగ్గా రాకుండా ఉంటుంటాయి. అలాగే వాళ్ళకి ఏంటంటే పడిపోవడం ఉంటుంది, అలా జ్ఞాపక శక్తి లేకుండా ఉంటుంటుంది.
పెద్ద పెద్దగా పడటం, దెబ్బలు తగిలించుకోవటం అలాంటి
ఒక్కొక్కసారి వాళ్ళకి ఏంటంటే ఐడెంటిటీ చేయలేకపోతూ ఉంటారు.
ఓకే.
ఇలాంటి చైల్డ్హుడ్లో ఉండే కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి. ఉన్నప్పుడు అలా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి కంపల్సరీగా మనం జాతకం చూడవలసి వస్తుంది. జాతకం చూసి అప్పుడు ఏంటంటే ఎటువంటి జెమ్స్ వాళ్ళు వేసుకోవాలి, ఎటువంటి యాగాలు యజ్ఞాలు చేయాలి, ఇవి రెండు ప్యారలల్గా దృష్టిలో పెట్టుకుని చెప్తుంటాం. అక్కడ కూడా మనం జెమ్స్ వాడతాం అలాంటప్పుడు, అన్లెస్ అలాంటిది ఏమైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే. అదర్వైజ్ మనం ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఈ జెమ్స్ సజెషన్ చేయమండి. The main thing ఏమవుతుందంటే మొ మొక్కగా ఉన్నప్పుడు అసలు నేచురల్గా పిల్లవాడు ఎదగాలండి ప్రాపర్ వేలో. ఎదుగుతూ ఎదుగుతున్న వయసు అది. మనం ఒక పక్క బెండ్ చేసాం అనుకోండి, ఆ మైండ్ అలా బెండ్ అయిపోయి అలా వెళ్ళిపోతాడు. మరి రెగ్యులర్గా అతను యోగంలోకి వెళ్ళడానికి అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. సో అంచేత ఏంటంటే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేయమండి. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళకి మాత్రం ఏది చేయడం, మన ఆల్మోస్ట్ టెన్త్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత then అక్కడ నుండి వాళ్ళు ఇంటర్మీడియట్ లెవెల్లో వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఐక్యూ తక్కువ ఉంది, బ్రెయిన్ షార్ప్నెస్ తగ్గింది, ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం వాళ్ళకి ఆల్మోస్ట్ ఇది జెమ్స్ అనేది సజెస్ట్ చేస్తాం. ఎటువంటి జెమ్స్ పెట్టుకోవాలి ఐక్యూ పెరగడానికి, అదే ఆలోచన శక్తి పెరగడానికి ఏం చేయాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడానికి ఏం చేయాలి, ఎటువంటి జెమ్స్ పెట్టుకోవాలి, ఇట్లా రకరకాలుగా మనం అక్కడ ఈ జెమ్స్ పార్ట్ అనేది ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం అన్నమాట. అలాగే మనకంటే ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఉద్యోగాల కోసం వెళ్ళాలనుకుంటారు. అప్పుడు దశలు అనుకూలించి ఒక్కొక్కసారి లగ్నానికి సంబంధించిన అనుకూలించే దశలు రన్నింగ్లో ఉండకపోవచ్చు. అలా లేనప్పుడు ఏంటంటే వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
సో ఏది అనుకూలిస్తుందో దృష్టిలో పెట్టుకుని only to get into the job, అలాంటప్పుడు కూడా కొన్ని లక్కీ జెమ్స్ వాళ్ళకి సజెస్ట్ చేస్తుంటాం అన్నమాట. అలాగే పెళ్ళి జరగక ఇబ్బంది పడుతుంటారు, థర్టీ ఇయర్స్ వస్తాయి, ఫార్టీ థర్టీ ఫైవ్ వచ్చేస్తుంటాయి, వాళ్ళకేమో రకరకాలుగా ఇబ్బంది పడిపోతుంటారు. వివాహం జరగ ఆడపిల్లలను మగపిల్లలు ఒక ఏజ్లో జరగవలసిన సంస్కారాలు వాళ్ళు జరగకపోతే డెఫినెట్గా అది సొసైటీ కూడా మంచిది కాదు అలా ఉండడం కూడా. సో అటువంటి కేసెస్ వచ్చినప్పుడు కూడాను we'll see what is the planet, A planet ఇబ్బంది పెడుతుంది, దేనివల్ల ఇబ్బంది జరుగుతుంది చూసుకుని అటువంటిప్పుడు కూడా ఒక్కొక్కసారి అవసరం ఉంటే పూజ పురస్కారాలు చేస్తే అవుతుందా చూస్తాం, లేకపోతే యోగంలో దింపాలి కాబట్టి we suggest gems in that way also కూడా. It's all depend case to case depend అండి. మనం ఒక్కటి ఇది ఈ రకమైన ఈ జెమ్సే పెట్టుకోవాలి అని ఏమి ఒక స్టాండర్డ్ అనేది లేదండి దీనికి.
అదే అదేనండి, వేరియేషన్ లేదు.
స్టాండర్డ్ ఉండు కేస్ టు కేసు డిఫర్ అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్తే చూడండి కేస్ టు కేసు ఎలా డిఫరెంట్ ఉందో, వీడికి ఇచ్చిన ఇదే మందు తల తలనొప్పి ఉన్న మందు మనకి ఒకరికి ఒకటి ఇస్తాం, తర్వాత రెండో వాడికి ఇంకో రకమైన మందు ఇస్తాం, ఎందుకంటే based on his body acceptance బట్టి కదా.
అవును,
సో అలాగే జెమ్స్ కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది అన్నమాట.
ఏదైనా కూడా త్వరగా చెక్ చేసిన తర్వాత ఒక నిపుణులైనటువంటి మీలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవటమే అన్ని రకాల ఉత్తమం.
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. చెక్ చేసిన తర్వాత కాకండి, దానికంటే ముందు డయాగ్నోస్ చేయాలి ప్రాపర్గా.
అదే చెక్ చేయించుకుంటే మీ దగ్గరకు వచ్చి చెక్ చేయించుకున్న ఉద్దేశం.
ఇప్పుడు మా దగ్గర ఒక వ్యక్తి వస్తే చాలామంది మాకు ఫోన్స్ వస్తుంటాయండి, మాకేమో ఒక నీలం కావాలని, ఒక ఎమరాల్డ్ కావాలని. నేనంటే మీకు అలా ఇవ్వమండి మేము అంటాం. ఏం అంటారు అంటే ఏమంటే మీరు ఎక్కడ చూపించుకున్నా మాకు తెలియదు కదండి ఫ్యాక్ట్, అది నిజంగా మీకు సూట్ అవుతుంది లేదు మాకు తెలియదు అంటే ఫస్ట్ బేసిక్లీ మీ జాతకంలోని అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే మీకు ఎడ్యుకేట్ చేస్తాం మేము.
అలా ఎలా పడితే అలా ఇచ్చేస్తే మళ్ళీ
ఏంటంటే పలానా జెమ్స్ మీరు అన్నారు అది పనిచేస్తుందో పనిచేయదా మీకు. చాలామంది బ్లైండ్గా నక్షత్ర ప్రకారం పెట్టేసుకుంటా ఉంటారు, మరి రాశి ప్రకారం పెట్టేసుకుంటా ఉంటారు.
కొంతమంది రాశి ప్రకారం అంటారు. అవును అవును.
ఇది రాశి ప్రకారం పెట్టుకోవడం వ్యవహారం కాదండి. జెమ్స్ అన్నది వాల్యుబుల్ థింగ్స్, చాలా పవర్ఫుల్ అండ్ వాల్యుబుల్ జెమ్స్ మరి ఇవి మనం పెట్టుకుంటున్నామంటే it is more than a gold. మన గోల్డ్ ఆభరణం ఎలా పెట్టుకుంటున్నామో అలాగే జెమ్స్ కూడా ఏంటంటే ఫర్ ఫార్చ్యూన్ కోసం మనం పెట్టుకుంటున్నాం, గుడ్ ఫార్చ్యూన్ కోసం పెట్టుకుంటున్నాం. అది కానీ మనం సూట్ అవ్వలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ గుడ్ ఫార్చ్యూన్ మాట దేవుడు అడుగు, అది ఆటోమేటిక్గా గ్రౌండ్ లెవెల్ తీసుకొని వచ్చేస్తుంది అనమాట. ఎంత యోగంలో ఉన్నవాడిని కూడా బలహీనపరుస్తుంది అనమాట అది.
అమ్మో.
సో ఇవి ఛాన్స్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తుంది. జాతకంలో ఒకటి ఉంది అది ఎందుకు జరగదు అనే క్వశ్చన్ మీరు వేయచ్చు, తర్వాత వెళ్ళొచ్చు.
అదే
ఇప్పుడు తెలిసింది అనుకోండి, తెలిసి వెళ్ళే విధానం ఒకలా ఉంటుంది, తెలియక వెళ్ళే విధానం ఒకలా ఉంటుంది.
ఎస్ ఎస్
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుండి వైజాగే వెళ్ళాలి, కార్లో వెళ్ళిపోతున్నారు, తెలుసు మార్గం తెలుసు అనుకోండి, పలానా చోట బ్రేక్స్ ఉంటాయి, పలానా చోట స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, పలానా చోట గోతులు ఉంటాయి, పలానా రోడ్డు బాగోలేదు, ఇవన్నీ మీరు తెలుసుకుని వెళ్ళినప్పుడు మీరు ప్లాన్ చేసుకుని ఎన్ని గంటలు అనుకుని వెళ్ళిపోగలుగుతారు జాగ్రత్త.
వెళ్ళిపోతాం. అవును.
తెలియలేదు అనుకోండి, ఈ మీరు వెళ్ళేటప్పుడు ఇక్కడే మానసిక ఒత్తిడి, అక్కడ వెళ్ళిన పని ఏం చేయాలనుకున్నా అది చేయకుండా ఇబ్బంది పడిపోతుంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకు తెలియడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ జెమ్స్ వాడాలి, ఎందుకు వాడాలి, ఏ టైంలో వాడాలి, ఇది ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయండి, సజెస్ట్ చేయకూడదండి. సో ఇవన్నీ డయాగ్నోస్ చేసేది ప్రాపర్గా ఎవరంటే astrologer.
Yeah correct.
That's first point. తర్వాత అస్ట్రాలజర్స్ జెమ్స్ని కూడా ఐడెంటిఫై, అందులో జెమాలజిస్ట్ కూడా చేశానండి నేను. సో అంటే gems verification last twenty years నుండి చేస్తున్నాము, మనకు ఫ్యామిలీలో ఉన్న అలవాటు ఇదంతాను.
ఓ ఓకే.
సో అందుకోసం ఎప్పుడైతే మనం ఇది చేస్తున్నామో రత్నం చూడగానే ఎంతవరకు ఇది వర్కౌట్ అవుతుంది, మంచిదా కాదా, ఐడెంటిఫికేషన్ కాదా ఫ్రాడా, ఇవి తెలుసుకుంటామండి.
ఒరిజినలా ఫ్రాడా అని మొత్తం తెలుసు.
తెలుసుకుని తర్వాత ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైమండ్ ఉంది, డైమండ్ రకరకాల డైమండ్స్ ఉన్నాయి. మరి ఇవాళ రేపు మనం చూస్తుంటే మార్కెట్లో నలభై వేలకు వచ్చేస్తుంది, యాభై వేలకు వచ్చేస్తుంది కథ చెప్తున్నారు.
చేస్తుంది. కరెక్ట్ సార్, అదే అర్థం కూడా కాదు అసలు ఇంత తక్కువ ఉందా డైమండ్ అని కూడా అనుకున్న సందర్భాలు.
ఇది చాలా ఆశ్చర్యం వస్తుంది. అవును, లేదు లేదండి, కొన్ని కొన్ని వెబ్ సిరీస్లో చూడండి డైమండ్స్ గురించి చెప్తారు ఎన్నో రకాలుగాను. సో ఇదేంటి అంత తక్కువగా ఉండే డైమండ్ అయితే ఇంకే ప్రతి ఒక్కరు కొనేసుకుని చేసుకో.
అవును.
Astrological diamonds are totally different అండి. ఈ అస్ట్రాలజికల్ డైమండ్స్లో ఎలాగుంటాయంటే ఇదేమిటి మన ఇష్టం వచ్చినట్టు ఇన్ని సెంట్స్ అని పెట్టుకోవడం కూడా ఉండదు అనమాట. ఇప్పుడు మీకు ఇచ్చే diamond ornaments diamonds are different మళ్ళీ. ఈ ఆర్నమెంట్ డైమండ్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని లేడీస్ can use షాప్ అవి ఏంటవుతాయంటే అవి చిన్న చిన్న పౌడర్ లాగా two cents, one cents, three cents ఉంటాయన్నమాట.
నార్మల్గా మన షాపులో కొనుక్కునేటివి.
ఈ two three one six five cents six cents ఇవన్నీ అస్ట్రాలజికల్గా ఎఫెక్ట్ చేయవండి మీరు.
ఓకే
సో అస్ట్రాలజికల్ జెమ్స్ అంటున్నాం అంటే మనకు కనీసం ఒక టోటల్ నెంబర్ సిక్స్ వచ్చేటట్టుగా ఒక ఫిఫ్టీన్ సెంట్స్ దగ్గర మొదలు పెడితే చిన్నపిల్లల దగ్గర it goes to one carat, one and half, two carat చేసి టోటల్ సిక్స్ నెంబర్ వచ్చేటట్టుగా చూసుకుని మనం ఐడెంటిఫై చేసి పెట్టాలి. టోటల్ సిక్స్ ఏమో మళ్ళీ ఇక్కడ మనం న్యూమరాలజీ అని అనకండి, six is related with Venus అన్నమాట.
సో అంచేతే సిక్స్ నెంబర్ వచ్చేటట్టు చూసి మేము చెక్ చేస్తాం, వీళ్ళకి సూట్ అవుతుందా అవ్వదా, ఏ టైంలో పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎంతకాలం ఉంచాలి జెమ్స్ని, ఈ పర్టికులర్ స్టోన్ని ఎన్నాళ్ళు పెట్టుకోవాలి, జెమ్స్ని ఎన్నాళ్ళు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా లెక్కలు ఉంటాయి.
అందుకా, ఓకే. ఓకే ఓకే
మీకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది, హెల్త్ ఇష్యూ ఉంటే మనం పొలాన్ని సజెస్ట్ చేస్తాం. మేము చేసిన తర్వాత దీనికి ఒక పీరియడ్ ఇస్తాం, ఒక eight months to nine months పెట్టుకుని అది క్యూర్ అయిపోతుందని. క్యూర్ అయిపోయిన తర్వాత కూడా మనం కంటిన్యూ చేయొచ్చు, కానీ పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదండి. అంటే అది చేయాల్సి మరి మన ఇష్టం.
తీసేస్తే తీసేయచ్చు, మన ఇష్టమే కదా అప్పుడు.
ఇప్పుడు మనం చూడండి వాటర్ ఫిల్టర్స్లో క్యాండిల్స్ ఉంటాయి కదండి, ఏడాది తర్వాత అది ఉన్నా లేకపోయినా ఒకటే, ఎందుకంటే అది అది ఎంత డస్ట్ చేయాలో తీసేస్తాం, ఫిల్టర్ చేసేస్తాం, మళ్ళీ న్యూ క్యాండిల్స్ మనం పెట్టుకుంటుంటాం.
అవును, వేస్ట్ ఇక. అవును అవును. ఇలా కూడా ఉంటుందా?
సో ఇలా కూడా కొన్ని కొన్ని జెమ్స్ ఉంటాయి. అలాగా కొన్ని హెల్త్ ఇష్యూస్ మీద మనం పెడుతున్నప్పుడు దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయవలసి వస్తుందన్నమాట. నార్మల్గా యోగానికి వెళ్ళే జాతకాలకి మనం పెట్టే జెమ్స్ లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటాయి. ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు మనకు పెద్ద ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. బట్ హెల్త్ ఇష్యూస్ మీద ఇస్తుంటాం కొన్ని కొన్ని జెమ్స్. ఇస్తున్నప్పుడు మేబీ ఆ ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్ కోసమని. ఓన్లీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నుండి అమెరికా వెళ్ళాలనుకుంటున్నారు, మూడు నాలుగు సార్లు ట్రై చేశారు, వర్కౌట్ కాలేదు, ఫెయిల్ అయ్యింది.
ఫెయిల్ అయింది.
ఇది టేక్ ఆఫ్ చేయడానికి ఒక జెమ్ ఇస్తామన్నమాట మేము.
ఆహా,
ఇది పెట్టుకో, ఇది టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత అక్కడ ఇది అక్కడికి వెళ్తే నీకు పెద్ద పని చేయదురా బాబు, నీకు ఓన్లీ ఇక్కడ ఫ్లైట్ ఎక్కించడానికి ఉపయోగపడుతుంది, అంతవరకు ఉపయోగపడుతుంది, ఇది చేసుకుని ఒక మంత్రం చదువుకొని ఇస్తుంటామన్నమాట.
దాని వరకే.
సో వాడు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అదేదో చేతి పెట్టుకున్నా నాకు కలిసి వచ్చింది అనుకుంటే అక్కడ నుండి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది, కానీ అక్కడ నుండి డెవలప్ చేయడానికి ఇది ఉపయోగపడదు ఒక్కొక్కసారి. ఫర్ ఎగ్జాంపుల్ రాహు విదేశాలు తీసుకురావడానికి ఉపయోగపడతాడు, రాహు అనే గ్రహం. వాడిని టేక్ ఆఫ్ చేయాలి, రాహు ప్లేస్మెంట్ బాగలేదు, దాన్ని ఎలా చేయాలని ఉద్దేశం పెట్టుకుని మనం దానికి సంబంధించిన ఒక జెమ్ ఇస్తామన్నమాట. ఇది పెట్టుకోరా బాబు, ఈ మంత్రం చదువుకోరా, ఈ టూ మంత్స్లో నీకు అవకాశం వస్తుంది, వెళ్ళిపో అంటాం. వాడేమనుకుంటాడంటే గురుగారు చెప్పారు మేము అమెరికా వచ్చేసాను ఇంకేముంది, ఆయన చెప్పినట్టే జరిగిపోయింది, అమెరికాలోకి దిగాము అనుకుంటాడు. కానీ దిగిన తర్వాత అక్కడే ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఈ రాహు సంబంధించిన మనం ఇచ్చిన జెమ్ పనిచేయదు అది. అక్కడ again he has to do hard work అన్నమాట. సో మన దగ్గర ఎవరైనా విదేశాలు వెళ్ళాలనుకుంటే మా పిల్లలు వెళ్ళలేదండి, ఆ వీసా రాలేదండి, మనకి చాలామంది వస్తుంటారు. వచ్చి అంటుంటాం మా వాడికి వీసా టికెట్ దొరకలేదండి, అదే లాటరీలోని ప్రాసెస్ అవ్వలేదంటే, అరే చేస్తాం లేరా అంటాం. ఆడికి వెళ్ళితే మళ్ళీ ఫోన్ చేసి వస్తారు, గురుగారు మా వాడు ఉద్యోగం రాలేదండి ఏడాది తర్వాత చదివిన తర్వాత మీరు ఇంకేమైనా చేయండి అని, మీరు చేరండి బాగానే పనిచేస్తుంది అంటారు.
అదేలేండి, అదే. అదే.
ఇంకా దాంతో వాళ్ళు ఏమనుకుంటారు, అది పని చేస్తుంది కదా అనుకుంటూ ఇంకా అవసరం లేదని అనుకుంటారు ఒక్కొక్కసారి.
ఓకే.
సో అది కాదు, ఒక్కొక్క ఇంపాక్ట్ ఒక్కొక్క వర్క్ అవ్వడానికి ఒక రకమైన జెమ్స్ పనిచేస్తుంటాయి ఒక రకంగా. సో దాన్ని అంతవరకు అది ఉపయోగపడుతుంది అంతే. వెళ్ళిన తర్వాత again we have to do little hard work అన్నమాట. అలా చేసినప్పుడు కూడా వర్కౌట్ కాలేదంటే again they have to come back with astrology అన్నమాట. అస్ట్రాలజీ ఏం లేదండి, మన లైఫ్లో మనం ఎదుగుతున్న కొలది మనతో పాటు ఆ చక్రం అలా ఎదుగుతుంటుంది.
అదే అదే.
అది ఎక్కడికెక్కడ మనకు కనెక్ట్ చేస్తుంటుందన్నమాట. నీకున్న రోగం ఏంటి, నీకున్న యోగం ఏంటి.
<chuckles>
రోగం వచ్చినప్పుడు మందులు వేసుకోరా అంటుంది, యోగం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయరా అంటుంది. ఇవి ఎప్పుడెప్పుడు ఏమొస్తాయి మనకు తెలియదు, అన్లెస్ అంటే మాలాంటి అస్ట్రాలజర్స్ చెప్పేవాళ్ళకి తప్ప తెలియదు.
అదే అదే అదే.
తెలియనప్పుడు ఏంటంటే రాంగ్ స్టెప్స్ వేసేస్తుంటారు. ఆ రాంగ్ స్టెప్స్ వేసినప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి మానసిక ఒత్తిడి పొందడం, ఇంకా ఎక్స్వైజెడ్లు జరగాలన్నీ వరుసగా అవుతుంటాయి అన్నమాట. So gems is something, sometimes you are in depression also it will work out like anything. Take out, come out of డిప్రెషన్స్ వాటి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తూ అంటుంటాం.
oh Right sir, in depth మళ్ళీ జెమ్స్ గురించి ఇంకో ఎపిసోడ్ చేద్దాము. Thank you. Me number మేము కింద డిస్ప్లే చేస్తాము, ఎవరైనా కావాలంటే మిమ్మల్ని సంప్రదిస్తారు. Thank you అండి.
తప్పకుండా.
Thank you so much.
నమస్కారం. శుభం వ్యాధి.